తిరుపతి జిల్లాలో స్టాప్ డయేరియా క్యాంపెయిన్ జూలై ఒకటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు నిర్వహిస్తున్నారు. అయితే ఇందులో భాగంగానే మంగళవారం పంచాయతీలో ఇవాళ ప్రత్యేక పారిశుద్ధ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే Pulivarthi Nani పాల్గొన్నారు. వర్షాకాలం ప్రారంభ నేపథ్యంలో నీరు ఎక్కువ నిల్వ ఉండకుండా ప్రతి ఫ్రైడే డ్రైడేగా పాటించాలని కోరారు. ఇక దీనివల్ల దోమల లార్వా పెరగకుండా డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా వంటి జ్వరాలు రాకుండా నివారించగలమని పేర్కొన్నారు. తడి చెత్త, పొడి చెత్త నిర్వహణకు త్వరలోనే డస్ట్బిన్లు అందజేస్తామని కూడా ఎమ్మెల్యే చెప్పారు. ప్రజాప్రతినిధులు, అధికారులను కలిసి పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయని తెలిపారు.
కోటి అవతల జరిపేయి, దుబ్బేయి. ఎందుకు అంత ఇరుకులో తీసుకోవడము?
Chandragiri నియోజకవర్గంలో ఉమ్మడి మంగళం పంచాయతీలో స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కలెక్టర్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఏదైనా ఒక ప్రోగ్రాం సక్సెస్ అవ్వాలంటే ప్రజలతో పాటు అధికారుల యొక్క పాత్ర ఉంటేనే సక్సెస్ అవుతుంది. దానిలో భాగంగా ఈరోజు మనకి Chandragiri నియోజకవర్గానికి కలెక్టర్ గారు ఇచ్చి దాన్ని ప్రారంభించడం Chandragiri నియోజక ఎమ్మెల్యేగా నేను చాలా గర్వపడుతున్నా. అదేవిధంగా ఇప్పుడే సార్ చెప్పిన విధంగా ప్రతి శుక్రవారం మనం నీటి నిల్వలపైన పరీక్షిస్తూ వాటిని ఎక్కడ కానీ ఎక్కడెక్కడ అపరిశుద్ధతగా ఉందో వాటన్నిటిని కూడా క్లీన్ చేస్తే ఈ డయేరియా రాదు. అదేవిధంగా ఉమ్మడి మంగళం పంచాయతీని ఆదర్శంగా చేయాలని కూడా మాట్లాడటం జరిగింది. నిన్న కూడా ఎస్పీ గారిని కూడా కలిసి ఇక్కడ గంజాయి దానిపైన కూడా నిన్న కూడా ఇక్కడ ఒక చిన్న సంఘటన జరిగింది. ఒక బస్సును కొట్టి అద్దాల బాలు కొట్టి చేశారు గంజాయికి సంబంధించింది. దాని దాన్ని కూడా ఎస్పీ గారి దృష్టి తీసుకుని వెళ్ళాం. త్వరలో కూడా ఇక్కడ ఉమ్మడి మంగళం పంచాయతీకి సంబంధించి ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ కూడా పెట్టేదానికి ఏర్పాటు చేస్తాను. గతంలో ఎలక్షన్లో మేమైతే ఏ విధంగా చెప్పామో శాంతి భద్రత కానీ, పరిశుభ్రత కానీ, ఇంటి స్థలాల్లో వాళ్ళకి ఇంటి కానీ, తాగునీటి సౌకర్యం కూడా అన్నిటికీ తొందరలో కల్పించే విధంగా మేము ముందుకు పోతాం. దీనికి సహకరించినటువంటి అధికారులు, తెలుగుదేశం పార్టీ.
Chandragiri నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే గారు, మిగతా అధికారులందరూ కూడా ఈరోజు ఈ స్టాప్ డయేరియా క్యాంపెయిన్ Chandragiri నియోజకవర్గంలో కూడా అన్ని పంచాయతీల్లో కూడా విస్తృతంగా తీసుకెళ్లాలని ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడ ఈ ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతుంది. మనకి తిరుపతి జిల్లాలో గడిచిన మూడు నాలుగు నెలల్లో అతిసారం కేసులు కొన్ని ఎక్కువ రావడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతి జిల్లాలో ముఖ్యంగా తిరుపతి పట్టణంలో పట్టణ పరిసరాలలో మనకి డెంగీ కేసులు కొంచెం అధికంగా ఉన్నాయి. ఎందుకంటే కొంచెం వర్షాలు ముందుగా రావడంతో మనకి నీటి నిల్వలు ఇళ్లలో ఉండటంతో దానికి మనకి ఈ డెంగీ కేసులు అనేది కూడా వస్తున్నాయి. కనుక ఈ స్టాప్ డయేరియా క్యాంపెయిన్లో భాగంగా వ్యక్తిగత పరిశుభ్రత, అదేవిధంగా ఆ నీటిని కాచిన నీటిని తాగటం, ఇతరత్ర శానిటేషన్ మెజర్స్ అన్నీ కూడా అధికారులు తీసుకోవటం, ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు తరచుగా క్లీన్ చేయటం, అదేవిధంగా కా కాచిన నీటిని అంతా తాగటం, ఇవన్నీ చేసినట్టయితే మనకి చాలా వరకు అతిసారం అనేది తగ్గు తగ్గుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి ఫ్రైడే డ్రై డే క్యాంపెయిన్లో భాగంగా ప్రతి శుక్రవారం నీటి నిల్వలు, ఇంట్లో ఉన్నటువంటి నీటి నిల్వ అన్నిటిని కూడా మనము తొలగించినట్టయితే మనకి ఆ డె ఆ డెంగీ లార్వా అనేది పెరగదు, దానివల్ల డెంగీ కూడా రాకుండా ఉంటుంది. కనుక ఇంత మంచి కార్యక్రమాన్ని, అదేవిధంగా డ్రైన్స్ అన్నింటిని కూడా తరచుగా పంచాయత్ సిబ్బంది కానీ మున్సిపల్ అధికారులు కానీ క్లీన్ చేస్తూ ఉంటే ఫ్రీ ఫ్లో ఆఫ్ వాటర్ ఉంటే డ్రైన్స్లో మనకి.